లోని ముఖ్యాంశాలు మనం గమనించినట్లయితే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగదు అని, ఉద్యోగ వేతన బకాయిలు త్వరలో చెల్లిస్తాం, విలీనానికి సెయిల్ అంగీకరించదని అవాస్తవం, కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ ఈయన తెలపడం జరిగింది. అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో గురువారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ తీవ్ర నష్టాల్లో ఉన్నటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని గట్టెక్కించేందుకు కేంద్రం 11,440 కోట్ల భారీ ప్యాకేజీ ప్రకటించింది. ప్రైవేటీకరణ నుంచి ఉక్కు కర్మాగారాన్ని మినహాయించి ఆంధ్రుల మనోభావాలను కాపాడేందుకు ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారీ ప్యాకేజీ ఇచ్చింది. అయితే ఏపీ చరిత్రలో పరిశ్రమను కాపాడేందుకు ఇచ్చిన అతిపెద్ద ప్యాకేజీ ఇదే. అయితే కార్మికులకు అక్టోబర్లో కొంత, నవంబర్లో, డిసెంబర్లో నెల నెలకు ఉన్న 230 కోట్ల బకాయిలు త్వరలో చెల్లిస్తాం. 30,000 కోట్ల అప్పు ఉన్న ఉక్కు కర్మాగారానికి ఇప్పటివరకు 13,090 కోట్ల ప్యాకేజీని కేంద్రం అయితే ఇచ్చింది. గత ప్రభుత్వం రాయ్బరేలీలో 2,100 కోట్లతో అనవసరపు పెట్టుబడులు పెట్టడంతోనే విశాఖ ఉక్కుకు నష్టాలు వచ్చాయని, మరో భారీ ప్యాకేజీ కూడా భవిష్యత్తులో ఇస్తామని ఉక్కు మంత్రి కుమారస్వామి ప్రకటించారు. అయితే దీని తర్వాత ఆ తర్వాత మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇది మా ఏపీ బ్రాండ్ అని చంద్రబాబు నాయుడు దావోస్ వెళ్ళినటువంటి సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది. ప్రపంచానికి తెలిసేలా దావోస్లోని సీఎం చంద్రబాబు ప్రయత్నాలు, దిగ్గజ పారిశ్రామికవేత్తలతో వరుస భేటీలు, రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న విస్తృత అవకాశాలపైన చర్చ, కొత్త పారిశ్రామిక విధానాల్లోని సౌలభ్యాలపై ప్రస్తావన. అయితే ఇది మనం పూర్తిగా చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళి ఆయన్ని అక్కడి నుంచి ఏమేమి తీసుకొచ్చారనే దాని గురించి పూర్తిగా మనం ఇందులో తెలుసుకోవచ్చు. దావోస్ నుంచి ఢిల్లీ చేరుకున్నటువంటి చంద్రబాబుకు స్వాగతం పలుకుతున్నటువంటి మాజీ ఎంపీ కంభంపాటి రామ్మోహన్ రావు, చిత్రంలో ఎంపీ మన సానా సతీష్ గారిని కూడా చూడొచ్చు. అయితే మనము ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఏపీ బ్రాండ్ ఇమేజ్కు పెంచడం ద్వారా రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు ఆకర్షణ కోసం నెట్వర్క్ ఏర్పాటు చేయడమే లక్ష్యంగా సాగిన ముఖ్యమంత్రి చంద్రబాబు 4 రోజుల దావోస్ పర్యటన గురువారంతో ముగిసింది. అయితే ప్రపంచ పెట్టుబడుల సదస్సులో పాల్గొన్నటువంటి ఆయన ప్రముఖ సంస్థల సీఈఓలు, అధిపతులు, పలు దేశాల ప్రతినిధులతో చర్చలు జరపడం జరిగింది. అయితే దాని తర్వాత వివిధ రంగాలకు చెందినటువంటి సుమారు 15 అత్యున్నత వాణిజ్య సంస్థల ప్రతినిధులతో సమావేశమయ్యారు. రౌండ్ టేబుల్ సమావేశాలు, సదస్సుల్లో విరామం లేకుండా ఆయన గడిపారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలన్నీ, అందుకు అనువైన పరిస్థితులను వివరించారు. 4 రోజుల దావోస్ పర్యటన ముగించుకొని గురువారం రాత్రి అర్ధరాత్రి పొద్దుపోయిన తర్వాత ఆయన ఢిల్లీకి చేరుకున్నారు. ఇది మనకు ముఖ్యంగా అదొక ముఖ్యమైన అంశం. దాని తర్వాత ఏంటంటే పోర్టులకి అనుకూలంగా, పోర్టులకు అనుసంధానంగా 8 పారిశ్రామిక నగరాలుగా మనకి తయారు చేయడం జరిగింది. మాస్టర్ ప్లాన్ తయారీకి అయితే ప్రతిపాదన, త్వరలో కన్సల్టెన్సీ నియామకానికి టెండర్లు, ఏపీ మారిటైమ్ బోర్డు నిర్ణయం. దీనికి అయితే వీసీల నియామకం ఎవరి చేతుల్లోకి, కులపతుల అధికారాలు పెంచేలా యూసీజీ మసాయిదా అమల్లోకి వస్తే రాష్ట్ర ప్రభుత్వాల పాత్ర నామమాత్రం. ఇది ఒకటి మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయంగా అయితే ఉంది. అయితే అన్నింటికంటే ముఖ్యంగా గుడివాడ గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకున్నట్లయితే ఒకసారి చూద్దాం.
అది గుడివాడలో అరాచక శక్తి షాడో ఎమ్మెల్యేగా పేటరైపోతున్నటువంటి తులసిబాబు అంట. ఈయన వైకాపా హయాంలో రఘురామను చిత్రహింసలు పెట్టినట్టు కేసులో ఈయనే ప్రధాన నిందితుడిగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే అప్పటి నుండి సిఐడి చీఫ్ సునీల్కు నమ్మిన బంటుగా ఉన్నారు. ప్రభుత్వం మారినా తగ్గని అతని హవా. అయితే అతని పేరు తులసి. లక్షల్లో మాత్రం గంజాయి మొక్క, గుడివాడ లక్షణాల్లో మాత్రం గంజాయి మొక్క లాంటి వాడంట. గుడివాడ కేంద్రంగా అడ్డు అదుపు లేకుండా పేటరైపోతున్నటువంటి అరాచక శక్తి ఎన్నికలకు కొన్ని నెలల ముందు గుడివాడ చేరి తెదేపా అభ్యర్థి వెనిగండ్ల రాము విజయంలో క్రియాశీలకంగా వ్యవహరించాడు. అయితే అంతకు ముందు నుంచే ఉన్న వారి పరిచయం ఆ గెలుపుతో మరింత బలపడింది. తులసి అనధికారిక ఎమ్మెల్యేగా చలామణి అయ్యే స్థాయికి అనుబంధం పెనవేసుకుపోయింది. ఈ షాడో ఎమ్మెల్యే పూర్తి పేరు కామేపల్లి తులసిబాబు. ప్రస్తుతం ఉప సభాపతి రఘురామకృష్ణరాజును వైకాపా ప్రభుత్వ హయాంలో సిఐడి కస్టడీలో చిత్ర హింసలకు గురి చేసినటువంటి పెట్టిన కేసులో ఆరో నిందితుడు. సిఐడి మాజీ చీఫ్ ప్రభుత్వ విచారణ ఎదుర్కొంటున్నటువంటి అత్యంత వివాదాస్పద ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్కు నమ్మిన బంటు. ఇప్పుడు గుడివాడ అడ్డాను అడ్డాగా మార్చుకొని అసాంఘిక శక్తుల్ని, రౌడీ గ్యాంగుల్ని వెంటేసుకుని సెటిల్మెంట్లు చేస్తున్నట్లు అతను అలాంటి దందాలతో రెచ్చిపోతున్నాడని అయితే మనకి తెలుస్తుంది ఇది ఈ ఆర్టికల్ ద్వారా.